హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో వ్యూ డీటెయిల్స్లో అప్లికేషన్ రిజెక్టెడ్ అని వస్తున్నాయి కదా అండి. రిజెక్టెడ్ రావడానికి కారణం కొన్ని కారణాలు ఇవేనండి. దానికి సంబంధించిన వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలామందికి రిజెక్టెడ్ అని వచ్చినట్లు మనకి తెలిసిందండి ఇన్ఫర్మేషన్. మనం కూడా కొన్ని అప్లికేషన్స్ అయితే చెక్ చేసాం, అలా వచ్చిన వాళ్ళవి. అలా రిజెక్ట్ అవ్వడానికి కారణాలు కూడా కొన్ని తెలిసినాయండి మనకి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, అప్లికేషన్ స్టేటస్లో second time view details open అయిన తర్వాత సెకండ్ టైం వస్తుంది కదా మనకి, డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి కదా. ఆ వ్యూ డీటెయిల్స్ కిందకి బాగా మనం పైకి స్క్రోల్ చేసిన తర్వాత కిందకి వచ్చేసిన తర్వాత అప్లికేషన్ స్టేటస్ అనేది సెకండ్ టైం చూపిస్తుంది కదా. అక్కడ మనకి application is closed with the reason migrated not traced, అంటే మీరు వలస వెళ్ళిపోయారని అర్థమండి. ఇప్పుడు మీరు అప్లికేషన్ పెట్టిన చోట లేరు అని వాళ్ళ అర్థము. అలా ఆ ఉద్దేశంతోనే అప్లికేషన్లు అన్నీ కూడా క్లోజ్ అయిపోతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇంకా చాలామందివి ఆధార్ తోటి అప్లికేషన్లు మిస్ మ్యాచ్ అవుతున్నాయండి. ఎందుకంటే ఆధార్ నెంబర్లో కొన్ని తప్పులు పడుతున్నాయి. అంటే ఆధార్ కార్డు నెంబర్లు అనేవి ఏదైనా మిస్టేక్గా ఎంటర్ చేశారనుకోండి, ఆధార్ తోటి అప్లికేషన్ మిస్ మ్యాచ్ అయిందనుకోండి, అలా కూడా రిజెక్ట్ అయిపోతాయండి. ఇలాగా కొన్ని కారణాల వల్లనే ఈ అప్లికేషన్లు అనేవి క్లోజ్ చేసేస్తున్నారు. అంటే వాళ్ళ డీటెయిల్స్ ఏమీ వాళ్ళ దగ్గర ఉండట్లేదు, మిస్ మ్యాచ్ అయిపోయినాయి కాబట్టి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మిస్ మ్యాచ్ అవుతున్నాయి కాబట్టి కొంతమందివి అలాగా ఆన్లైన్లో ఏదైనా రాంగ్ ఎంటర్ చేసినా ఇలా మిస్ మ్యాచ్ చూపిస్తుంది అనుకోండి, ఒకవేళ ఏదన్నా అప్లికేషన్లో డీటెయిల్స్ అట్లా కూడా క్లోజ్ చేసేస్తారు. సో ఇలాంటి చాలా కారణాల వల్ల ఇవైతే అప్లికేషన్లు క్లోజ్ చేసేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ప్రాపర్ డీటెయిల్స్ అనేవి లేవు కాబట్టి వాళ్ళు అప్లికేషన్ క్లోజ్ చేసేస్తున్నారు, క్లోజ్డ్ అని పెట్టేస్తున్నారు ఆప్షన్స్లో. సో ఆధార్లో తప్పులు లేకుండా చూసుకుంటే చాలండి, అన్నీ కరెక్ట్ అయిపోతాయి. ఎందుకంటే మనకి మెయిన్ ఆధార్ కార్డు నెంబర్ ముఖ్యమండి. ఆధార్ నెంబర్ తోటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్తో సహా వచ్చేస్తాయి మొత్తం. మొత్తం ఏమేమి ఉన్నాయి మీ పేరు మీద, ఎంత అసలు ఇప్పటి వరకు కూడా మీకు గవర్నమెంట్ నుంచి ఏమేమి బెనిఫిట్స్ పొందారు, ఇంతకుముందు ఇల్లు ఏమన్నా వచ్చిందా మీకు అని చెప్పేసి అని ఆధార్ డీటెయిల్స్ ద్వారానే తెలుస్తుందండి మీకు. అందుకని ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్గా ఉంటే చాలు, మిగతావన్నీ కూడా కరెక్ట్ అయిపోతాయి.
ఇక మిగతా డీటెయిల్స్ ఏవి కూడా రాంగ్ పడినా పర్వాలేదు, ఇబ్బంది ఏమి లేదు. ఆధార్ నెంబర్తో చెక్ చేస్తారు కాబట్టి ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఉందంటే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ముందు ఆధార్ నెంబర్లో తప్పులు లేకుండానే చూసుకోవాలి. సో అలాంటి తప్పులు ఏమన్నా ఉంటే వెంటనే కరెక్ట్ చేయించుకోండి. సో ఇదండి ఈ వ్యూ డీటెయిల్స్లో అప్లికేషన్ రిజెక్టెడ్ రావడానికి గల కారణాలు. ఆధార్ నెంబర్లో కరెక్ట్ ఏదన్నా సరే ఉంది అంటే కనుక ఇక మీకు ఏ ఇబ్బంది లేదు. ఒకవేళ ఆధార్ నెంబర్లో ఏమైనా తప్పులు ఉంటే తప్పకుండా సరి చేయించుకోండి. ఆధార్ నెంబరే ముఖ్యం. మిగతా డీటెయిల్స్ ఏమైనా తప్పులు వచ్చినా ఇబ్బంది ఏం లేదు, తర్వాత అవి సాల్వ్ చేసేసుకోవచ్చు. కానీ ఆధార్ నెంబర్లో డీటెయిల్స్ కనుక కనిపించకపోతే కనుక చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.